చాలామంది ఇంటిని అలంకరించుకోవడం కోసం రకరకాల వస్తువులను పెడుతుంటారు. అయితే ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులను ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దాంతో డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, పిల్లలు సరిగ్గా ఉండకపోవడం, చదువుల్లో వెనకపడటం, ఇంట్లో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య విభేదాలు వంటివి ఎన్నో ఎదురవుతుంటాయి. ఏ పని విజయవంతంగా పూర్తవక పై అధికారులతో ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది. అయితే వీటన్నిటి నుంచి దూరమై ఏ సమస్యలు లేకుండా జీవించాలి అంటే ఇంట్లో ఏ వస్తువులను పెట్టకూడదు లేదా ఏ వస్తువులను ఎలా పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో కత్తెర ఉంటుంది. అయితే ఆ కత్తెరను ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. దాని రెండు కొనలు ఒకే చోట ఉండేలా దగ్గరగా పెట్టి ఉంచాలి. అంతేకాని చిత్రంలో చూపించినట్లుగా ఒకటి ఒకవైపుకు ఇంకొకటి ఇంకోవైపుకు ఉండేలా పెట్టకూడదు. అలా పెట్టి ఉంచితే ఆ ఇంట్లోకి తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దీంతో ఆ ఇంట్లోని వారు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందువల్ల మీరు ఎప్పుడూ కూడా కత్తెరను దగ్గరగా మాత్రమే పెట్టాలి. దీనివల్ల మీ ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది. అలాగే జంతువుల చర్మాలు, కొమ్ములు వంటివి ఇంట్లో ఉంచకండి. చాలామంది ఇళ్లలో అలంకారంగా ఉండేందుకు కొన్ని రకాల జంతువు చర్మాలను, కొమ్ములను పెడుతుంటారు. అవి ఉండటం ప్రెస్టేజ్గా భావిస్తారు. అయితే దీనివల్ల మీ ఇంట్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటివి ఏవైనా మీ ఇంట్లో ఉంటే వాటిని తీసేయడం ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా చీపురు ఉంటుంది. దానిని ఎప్పుడూ కూడా కిందకే పెట్టి ఉంచాలి. అలాగే చెప్పులు ఇంటికి ఎడమవైపు కానీ కుడివైపుకు కానీ వదలాలి. అంతేకాని ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచకూడదు. పగిలిన వస్తువులను లేదా ఏవైనా పనిచేయని వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. వాటిని బయట పడేయాలి. ఒకవేళ వాటిని ఇంట్లో ఉంచినట్లయితే అవి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. కావున మీరు కష్టాలలో కూరుకుపోతుంటే మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఏమైనా ఉన్నాయేమో అని గమనించి వాటిని బయట పడేయటం వల్ల వాటితో పాటు మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది. దీంతో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు లేకుండా సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.